Hi friends, welcome back to our shop అండి. షాప్ నేమ్ వచ్చేసి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్ అండి. షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులోని బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో ఉన్న వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని షాప్ నెంబర్ 29. షాప్ నేమ్ వచ్చి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్ అండి. చూడండి ఫ్రెండ్స్, ఇవాళ అంతా కూడా పండక్కి స్పెషల్గా తీసుకొచ్చిన డ్రెస్సెస్ అయితే మేము ముందుకు తీసుకొచ్చాము. లెహరియా ప్యాటర్న్తో చాలా బాగా హైలైట్ చేసి, చిన్న లెహరియా లాగా చాలా బాగా కట్టించి చాలా బాగా హైలైట్ చేశాడు. 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా మీకు థ్రెడ్ వర్క్, కలీ థ్రెడ్ వర్క్. యోక్ పార్ట్ అంతా కూడా చూడండి, మొత్తం కూడా బీడ్స్ వర్క్, థ్రెడ్ వర్క్తోనూ చాలా బాగా కలీ థ్రెడ్ అండి. ఇది ఊడిపోయేది కాదు. స్టోన్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేశాడు. మీకు గ్రీన్ పింక్ షేడ్ కనపడుతుంది కదండి, ఆ పింక్ షేడ్ కూడా మీకు మొత్తం కూడా వర్కే. చాలా బాగుంది. ఎంత బాగుందంటే చెప్పటానికి వీలు లేనంతగా బాగుంది. ఇదంతా కూడా చూడండి వర్క్, ఇదంతా కూడా కట్ బోర్డర్ ఇచ్చాడు. చాలా బాగుంది ఫ్రెండ్స్. గీరా కూడా చాలా పెద్దదిగా ఉంది. నేను క్లాత్ మీకు చెప్పలేదు కదా, క్లాత్ వచ్చేసి చిమ్మర్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఇదిగోండి, ఇదంతా కూడా చూడండి, ఇదంతా కూడా వర్కే. ఒక్కొక్క కలర్గా చాలా బాగా హైలైట్ చేశాడు. పింకు, గ్రీను, ఆరెంజ్ షేడ్ చాలా బాగుంది. చిమ్మర్ ఫ్యాబ్రిక్ చూడండి, చిమ్మర్ అనేది మీకు ఆ షైనింగ్ తెలుస్తుంది కదా, చాలా హెవీ క్వాలిటీ అండి. చాలా అంటే చాలా బాగుంది. నేను మీకు వీడియోలో పెట్టక తలికి అన్ని సైజెస్ అయిపోయినాయండి. ఓన్లీ ఒక ఎక్సెల్ సైజు మాత్రమే ఉంది కాబట్టి ఆ ఒకటైనా మీకు ఇంట్రడక్షన్ చేసినట్టు ఉంటుంది, కొత్త మోడల్ అని వీడియోలో పెడుతున్నాను. ఓన్లీ ఎక్సెల్ సైజు మాత్రమే సింగిల్ పీసే ఉంది. ఓన్లీ 999 రూపీస్ మాత్రమే. ఈ మోడల్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఎందుకంటే హాఫ్ వైట్కి కనకాంబరం, లైట్ కనకాంబరం కలర్, ఆరెంజ్ కలర్, యాష్ కలర్తో చాలా బాగా హైలైట్ చేసి 3/4 హ్యాండ్స్ ఇచ్చి, హ్యాండ్స్ చూడండి ఎంత బాగా. ఇది ఫ్లోరల్ ప్రింట్ అండి, చాలా బాగుంది. ఈ ఫ్లోరల్ ప్రింట్కి వర్క్ చేశారు చూడండి, కలీ థ్రెడ్తో వర్క్ చేశారు. ఎంత బాగుందో కదా. ప్రతి చోట వర్క్ అయితే కంటిన్యూ చేశాడు. ఇది మల్మల్ కాటన్ వస్తుందండి. ఇది కిందంతా కూడా బోర్డర్ స్టైల్తో చాలా బాగా హైలైట్ చేశాడు. చాలా అంటే చాలా బాగుంది. లోపల అయితే లైనింగ్ ప్రొవైడ్ ఉంటుందండి. లాంగ్ లుకింగ్లో టాప్ అయితే ఇలా ఉంటుంది. ఇది వచ్చేటప్పటికి మీకు M to XL వరకే ఉంది, డబల్ XL లేదు. ఎందుకో తెలుసా? అయిపోయింది, పండగ కదండి, ఎవరో ఒకళ్ళు అయితే విజిట్ చేస్తానే ఉన్నారు కాబట్టి సైజెస్ ఆల్మోస్ట్ అయిపోతున్నాయి. ఇది వచ్చేటప్పటికి ఎమ్, ఎల్, XL సైజుల వాటికి మాత్రమే ఉన్నాయి. ఓన్లీ 849 రూపీస్ మాత్రమేనండి. కలెక్షన్ వెయిట్ని బట్టి ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడిద్ది.
చూడండి ఫ్రెండ్స్, లైట్ కనకాంబరం షేడ్ అండి. చాలా బాగుంది కలర్ అయితే, చాలా క్లాసీ కలర్. మీకు వచ్చేటప్పటికి లేస్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేసి, 3/4 హ్యాండ్స్తో మొత్తం కూడా సిల్వర్కి స్టోన్తో చాలా బాగా హైలైట్ చేసి, గీరా కూడా చాలా పెద్దదండి. ఫ్యాబ్రిక్ అయితే ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ ఇచ్చాడు. చాలా బాగుంది, హెవీగా ఉంది. ఇక్కడ వచ్చేటప్పటికి మీకు చూడండి, లేసు చాలా బాగా హైలైట్ చేసి మీకు ఇక్కడ వచ్చేటప్పటికి ఇది చిన్న అటాచబుల్ కోట్ లాగా ఇచ్చాడు. గీరాకి తగ్గట్టే కోటు కూడా ఇచ్చాడు. చూడండి, స్టోన్స్ కూడా చాలా బాగా హైలైట్ చేశాడు. ఇది వచ్చేటప్పటికి ఓన్లీ ఎల్ సైజ్ మాత్రమే ఉందండి. ఎల్, ఎమ్ వాళ్ళు ఎవరైనా తీసుకోండి. ఓన్లీ ₹849 మాత్రమేనండి. చూడండి ఫ్రెండ్స్, ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ ఫెసిలిటీ అయితే ఉంటుందండి. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. గ్రీన్ కలర్లో చాలా బాగుంది కదా. ఫ్లోరల్ వచ్చేటప్పటికి 3/4 హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ కూడా మీకు డిఫరెంట్ డిజైన్, అంటే హ్యాండ్ ఎడ్జీలో కొంచెం డిఫరెంట్ మోడల్ ఇచ్చాడు. అదే డిఫరెంట్ డిజైన్ని మీకు కింద బోర్డర్ టైప్ ఇచ్చాడు. చూడండి, యోక్ పార్ట్ అంతా కూడా ప్లాస్టిక్ మిర్రర్తోను థ్రెడ్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేసి, సైడ్ కట్టుకోవటానికి నాట్ ఇచ్చాడు. నాట్స్ చూపించాం, నాట్స్ ఇచ్చాడు. చాలా బాగుంది. అంటే రెండు రెండు నాట్స్ ఇచ్చాడు. చాలా బాగా, అంటే ఎక్కువగా మనకు స్ట్రక్చర్ కనపడడానికి. కింద అంతా కూడా చూడండి, బోర్డర్ సపరేట్గా ఇచ్చాడు. ఇదంతా కూడా కలంకారీ డిజైన్ అండి. ఫ్లోరల్లో కలంకారీ డిజైన్ చాలా బాగుంది. గీరా కూడా చాలా పెద్దదిగా వచ్చింది. ఇది వచ్చేటప్పటికి రేయాన్ కాటన్ వస్తుంది. చాలా బాగుంది ఫ్లోరల్ డిజైన్లో. చూడండి ఫ్రెండ్స్, ఇవంతా కూడా దుప్పటా అనేది చాలా పెద్దదండి. వెడల్పు కానీ చాలా పెద్దది దుప్పటా ఇచ్చాడు. ఇవన్నీ కూడా పార్టీ వేర్ డిజైన్స్ కాబట్టి హెవీ దుప్పటాలు అయితే వచ్చినాయి. చూడండి, ఫ్లోరల్లో కలంకారీ డిజైన్ అంటే ఎవ్వరు మిస్ చేసుకోరు. ఇది చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఇవన్నీ కూడా ఎవరైనా కనుక ప్రయాణాల్లో కనుక ఇలాంటివి పేరప్ చేస్తే ఎక్కువసేపు క్యారీ చేయగలుగుతారు. చాలా బాగున్నాయి కదా టూ పీస్ సెట్లు. చూడండి, క్లాత్ను కూడా నేను చాలా దగ్గరగా చూపిస్తున్నాను. చాలా సాఫ్ట్ అండి, చాలా బాగుంది. M to XXL size, only మీకు ₹849 మాత్రమేనండి. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది. కొత్త డిజైన్లు, కొత్త మోడల్స్ వచ్చినప్పుడు మన సబ్స్క్రైబర్లు, మన కస్టమర్లు ఎవరు మిస్ చేసుకోరు అనుకుంటున్నాను. ఇది వచ్చేటప్పటికి M to XXL size, only ₹849 మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి ప్యూర్ రేయాన్ అండి. చాలా బాగుంది. లీఫీ డిజైన్తో ఫ్లోరల్ డిజైన్ అండి. 3/4 hands, hands cut బార్డర్తో చాలా బాగా హైలైట్ చేసి, వీ నెక్ కూడా చూడండి, బ్యాక్ అంతా కూడా వర్క్ అయితే కంటిన్యూ చేశాడు. చూడండి, ఇది కూడా కట్ వర్క్ బోర్డర్తో మెత్తటి లేస్ వచ్చేటప్పటికి చాలా బాగుందండి. ఇది వచ్చేటప్పటికి నెట్టెడ్ లేస్ అండి. ఇదంతా కూడా నెట్టెడ్ మీద ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే కంటిన్యూ చేశాడు. చాలా బాగుంది. M to XXL size. ఎవ్వరు మిస్ చేసుకోకండి. కొత్త డిజైన్లు వచ్చినప్పుడు ఓన్లీ ₹749 మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి ప్యూర్ ప్యూర్ జార్జెట్ అండి. చాలా బాగుంది. యోక్ పార్ట్ అంతా కూడా ఒరిజినల్ మిర్రర్తోనూ చాలా బాగా హైలైట్ చేసి, మనకి ఏ కలర్ అయితే రత్నావళి బ్లూ కలర్తో హైలైట్ చేశాడో టాప్ అంతా, అదే థ్రెడ్తో చాలా బాగా హైలైట్ చేసి, 3/4 హ్యాండ్స్ ఇచ్చి, ప్యూర్ జార్జెట్ అండి. మీకు బ్యాక్ ఇదిగోండి, కట్టుకోవడానికి థ్రెడ్స్ ఇచ్చాడు. మీకు సైడ్ కట్టుకోవడానికి నాట్స్ అయితే ప్రొవైడ్ చేశాడు. ప్యూర్ జార్జెట్ అండి. చాలా అంటే చాలా బాగుంది. క్లాత్ అయితే చాలా హెవీగా ఉంది. చూడండి, లాంగ్ లుకింగ్లో టాప్ అయితే చాలా బాగుంది. దీనికి ఇంకొక స్పెషల్ కూడా ఉందండి. చున్నీ అయితే ప్రొవైడ్ చేశాడు. నాలుగు పక్కల కూడా మీకు లేస్తో చాలా బాగా హైలైట్ చేసి, చాలా అంటే చాలా బాగుంది కదా లాంగ్ లుకింగ్లో టాప్, చున్నీ. చూడండి ఫ్రెండ్స్, కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఆరెంజ్ కలర్ ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కదా. Mustard yellow colour combination, pink colour combination, రత్నావళి బ్లూ కలర్ కాంబినేషన్, అన్నిటికీ కూడా చున్నీ ప్రొవైడ్ ఉందండి. ఓన్లీ ఎల్, ఎమ్ సైజు మాత్రమేనండి. ఓన్లీ ₹650 మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, ఇంత హెవీ జార్జెట్ విత్ చున్నీతో కూడా ఎంత రీజనబుల్ ప్రైస్లో అయితే ఎక్కడ దొరకదు. ఇవన్నీ కూడా చాలా హెవీ వర్కులు మేము మీ ముందుకు తీసుకొచ్చాం. కానీ కొన్ని అయితే సింగిల్ సింగిల్ పీసెస్ మాత్రమే ఉన్నాయండి. ఎందుకంటే మీకు తెలుసు, పండగ ఫెస్టివల్స్ టైము చాలామంది కస్టమర్లు విజిట్ చేస్తున్నారు. అలా విజిట్ చేసినప్పుడు కొన్ని సైజెస్ అయితే అయిపోయినాయి. కాబట్టి ఉన్న సైజెస్ ఎవరికైతే నీడ్ ఉందో వాళ్ళైతే యూజ్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా కొత్త మోడల్స్, కొత్త డిజైన్స్ మీ ముందుకు తీసుకొచ్చాం. ఇందులో కనుక ఏ ఏ సైజెస్లు ఎవరికి కావాలో వాళ్ళైతే త్వరగా ఆర్డర్ పెట్టుకోండి. కలెక్షన్ చూడండి, ఎంత కొత్త వెరైటీస్ ఉన్నాయో. అవన్నీ కూడా ఎవరు మిస్ చేసుకోకండి. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా మనం కొరియర్ అయితే చేస్తామండి. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.